ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 20 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వచనం. అబ్రాహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలువెళ్ళెను. వ్యాఖ్యానాంశం: మన భవిష్యత్తు కొరకు దేవుని యందు నమ్మికయుంచుట. వ్యాఖ్యానాంశం: మన భవిష్యత్తు కొరకు దేవుని యందు నమ్మికయుంచుట. వ్యాఖ్యానం: మానవులందరూ గొప్ప సృష్టికర్త అయిన దేవునికి తమ గురించి లెక్క అప్పగించుకొనవలసిన వారై ఉన్నారు. మనకిష్టమున్నా లేకపోయినా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో చెప్పబడినట్లు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు అని ఈ సత్యము రోమాపత్రిక అంతటిలో స్పష్టంగా తెలుపబడుచున్నది. దేవుడు తన గురించి బయలుపరుచుకున్న వెలుగును బట్టి మానవుల బాధ్యత ఉంటుంది. ఉదాహరణకు, సృష్టికర్తగా ఆయనను తెలుసుకున్నట్టు ద్వారా అత్యున్నతమైన న్యాయాధిపతిగా ఆయన యొక్క విశేషాధికారములను తెలుసుకున్న జ్ఞానము కలుగుతుంది. 10 ఆజ్ఞలు ఇచ్చి వాటి ద్వారా దేవుడు తన ప్రజలందరినీ బాధ్యులనుగా చేశాడు. తర్వాత దేవుడు ఇశ్రాయేలీలకు వాగ్దత్త దేశములో ఆశీర్వాదములను అనుగ్రహించి వారిని తమ ఆధిక్యతలను బట్టి ఆయనతో సహవాసం చేస్తారో లేదో అని పరీక్షించాడు. ఈనాడు రక్షకుడైన దేవుడు తన కృపను చూపుచున్నప్పటికీ అంతటా అందరూ మారు మనసు పొందవలెనని ఆజ్ఞాపించుచున్నాడు. మరి నీ సంగతేమిటి? ఇదివరకే నీవు మారు మనసు పొంది పాపములు ఒప్పుకున్నావా? లేకపోతే ఇప్పుడే నీవు నీ పాపములు ఒప్పుకో. రేపటి వరకు వాయిదా వేస్తే సమయం దాటిపోవచ్చు. ఆయన సృష్టి ద్వారాను ఆయన వాక్యము ద్వారాను అందరూ దేవుని వెలుగు పొంది ఉన్నారు. కావున వారు పొందిన జ్ఞానమును బట్టి అందరూ, నీవు కూడా దేవునికి లెక్క అప్పగించవలసి ఉన్నది. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీల ఎడల కలిగి ఉన్న తన ప్రణాళికను అబ్రహామును పిలుచుట ద్వారా నెరవేర్చటం ప్రారంభించాడు. దేవుడు అబ్రహామును కల్దీయుల ఊరు అను పట్టణం విడిచిపెట్టి బయటికి రమ్మని పిలిచాడు. అబ్రహాము అను పేరుకు ఘనపరచబడిన తండ్రి అని అర్థం. ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
తన సంతానము వాగ్దాన దేశమును స్వాధీనపరుచుకొందురని దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేశాడు. అయితే అతని భార్య గొడ్రాలయుండి గర్భము ధరించు శక్తి లేనిదయ్యుండెను. ఆ దంపతులు తమ దాసురాలైన హాగరు ద్వారా సమస్యను పరిష్కరించుకొనవలెనన్న ఉద్దేశం కలిగి ఉండుట వలన అబ్రాము ఇష్మాయేలునకు తండ్రి అయ్యాడు. ఆదికాండం 16వ అధ్యాయం 15 వచనం చదవండి. అయితే దేవునికి వేరొక ప్రణాళిక ఉన్నది. ఆ పితరుడు ఇక సంతానము కలిగి ఉండుటకు ఏమాత్రమూ అవకాశము లేనప్పుడు దేవుడు అతని పేరును అబ్రహాముగా, అనగా అనేక జనములకు తండ్రిగా మార్చాడు. ఆదికాండం 17వ అధ్యాయం 5వ వచనం చదవండి. సర్వోన్నతుడైన శక్తిగల దేవుడు అబ్రహాము ఎడల అప్పటి తన ప్రణాళికను, సుదూర భవిష్యత్తులో అతని ఎడల ఆయన ప్రణాళికను, వాటన్నిటిలో అతని పాత్రను కనుపర్చాడు. అలాగైతే నీ భవిష్యత్తు కొరకు నీవు దేవుని యందు నమ్మికయుంచావా? సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.